SIH MCT and AN Tirupati skill college విద్యార్థులకు Tirupati collector doctor S Venkateshwar సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలోని గ్రామీణ యువతీ యువకులకు శిక్షణ మరియు ఉద్యోగ ఉపాధి కల్పన నిమిత్తం SEEDAP మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ APSSDC వారి ఆధ్వర్యంలో దీనదయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన DDU-GKY ద్వారా Tirupati లోని State Institute of Hotel Management Catering Technology మరియు అప్లైడ్ న్యూట్రిషన్ SIHMCT and ANలో skill college స్థాపించారు. SHIMCT and AN Tirupati లో demi chef de partie kitchen supervisor మరియు రెస్టారెంట్ కెప్టెన్ కోర్సుల్లో ట్రైనింగ్ తీసుకుని ఉత్తీర్ణులైన యువతీ యువకులకు గురువారం Tirupati కలెక్టర్ ఆఫీస్ మీటింగ్ హాల్లో కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సర్టిఫికేట్లు ప్రదానం చేశారు. ట్రైనింగ్ తీసుకుని ఉద్యోగం చేస్తున్న పలువురు విద్యార్థులను అభినందించి మరిన్ని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో doctor R Ramanaprasad, principal Prabhavathi, project director DRDA Tirupati Shyam Mohan, regional skill development officer APSSDC Lokanatham, district skill development officer APSSDC Tirupati Saritha Reddy, JDM SEEDAP మరియు Tirupati స్కిల్ కాలేజీ బోధన, బోధనేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.